Hello, hi, welcome back to Madhavi's kitchen. Radhika ఇంత పెద్ద AMC ప్రైమస్,
ప్రైమస్ ప్రైమస్ అంటారండి దీన్ని.
ఇది అన్నిటికంటే పెద్ద గిన్నె ఇదే.
పెద్దది. అవును,
ఇంత పెద్ద గిన్నె ఇదే, ఇంత పెద్ద గుంజుడు బిర్యానీ చేసుకోవడానికి. అందుకోసం అని చెప్పి ఆల్రెడీ నేను ఇంతకుముందు మ్యారినేట్ చేసి పెట్టాను చికెను. సో ఫటాఫట్ చికెన్తో ఇందులో నేను బిర్యానీ చేసి చూపిస్తానంది. సరే ఇంకా చేసేద్దాం అన్నాం. అనగానే ఏదో తయారీ అంతా స్టార్ట్ చేసేసాం. బాస్మతి రైస్ వాష్ చేసేసాం, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అన్నీ రెడీ చేసేసాము. ఇంకా పొయ్యి మీద నీళ్లు కూడా కాగుతున్నాయి. అందులో మనం మసాలాలు వేసేసి దీనిలో బిర్యానీ చేద్దాం రండి.
లెస్ ఆయిల్తో బిర్యానీ.
లెస్ ఆయిల్ వేసాము. ఇప్పుడు ఏమేమి వేయాలి?
ఓకే, ఇప్పుడు ఇందులో మసాలాలు అన్నీ వేస్తున్నా అండి, చూడండి.
అన్నీ నార్మల్గా.
అన్నీ నార్మల్గా బిర్యానీ.
ఇది కూడా చాలా పెద్ద గిన్నె.
ఇది కూడా వచ్చి మనకి 6.5 లీటర్స్ కెపాసిటీ అండి. దీంట్లో 1.5 kg వరకు చేసుకోవచ్చు దమ్ బిర్యానీ.
బిర్యానీ ఆకు వేసాము.
బిర్యానీ ఆకు, ఒక 4 లవంగా,
వేసేయండి లవంగాలు. ఇంకా నీళ్ళు ఎక్కువ పోసాం కదా.
ఇదేంటి
మొగ్గ, మరాఠీ మొగ్గ తుప్పితే ఫ్లేవర్ సరే వేసేద్దాంలే.
స్టార్ పువ్వు,
స్టార్ ఎనీస్ అది కొంచెం వేయాలి, స్ట్రాంగ్ ఉంటుంది.
1
చిదిపోయింది బాగా చిదిపచ్చు. ఇట్లా ముక్కలు ముక్కలు అయితే ఎక్కువ పడుతుంది.
ఇలాచి,
ఇవి తోక మిరియాలు, చాలా మందికి తెలియవు కదా.
అవును,
ఇవి మిరియాల్లాగే ఉంటాయి కానీ తోకలు ఉంటాయి అన్నమాట, ఇట్లా కాడలు ఉంటాయి. అందుకని వీటిని తోక మిరియాలు అంటారు. బాగుంటాయి బిర్యానీలో. ఆ బిర్యానీకి ఆ ఫ్లేవర్ వస్తుంది. ఇంకో రెండు వేయచ్చు కూడా. ఒక బడి ఇలాయచి, బడి ఇలాయచి అంటారు దీన్ని.
కొంచెం షాజీరా,
షాజీరా. ఆయిల్ వేయాలా?
కొంచెం లిటిల్ బిట్. ఇది చెక్క, బిర్యానీ పువ్వు,
చెక్క పువ్వు. ఇదంట కొండల్లో రాళ్ళు ఉంటాయి కదా, ఆ రాళ్ల మీద అతుక్కొని వస్తుందంట, రాతి పువ్వు అంటారు.
రాతి పువ్వు, రాతి పువ్వు అంటారు. కొంచెం సాల్ట్ వేస్తుంది,
సాల్ట్, కొంచెం గల్లుప్పు, పింక్ సాల్ట్. ఇది పింక్ సాల్ట్ చాలా పడుతుంది కదా,
ఒక 4 స్పూన్స్.
అంటే వాటర్కి తగ్గ వేయాలి కదా.
అవును, చాలు చాలు.
చాలా. ఇంకా కొంచెం నూనె వేద్దామా? వద్దా?
కొంచెం ఆయిల్ ఎందుకంటే రైస్ పొడి పొడిగా రావటానికి వేస్తున్నామండి.
వేద్దాం.
కొంచెం ఆయిల్ వేస్తున్నాం.
ఓకే.
చాలు చాలు.
మన బాస్మతి రైస్ ఒకదానికొకటి కతుక్కోకుండా చక్కగా వచ్చేస్తుంది.
దీని మీద మూత పెట్టేస్తున్నా అండి. ఇది వాటర్ బాయిలింగ్ అవ్వగానే మనం రైస్ పెట్టేసుకుందాం. రైస్ వేసేసుకుందాం. దీంట్లో వచ్చింది రెడ్ మార్క్ అనేది, అంటే మనకి వాటర్ బాయిల్ రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది.
అది చూడండి బాయిల్ అవుతుంది.
వావ్, మీరు మూత తీయకుండానే తెలిసిపోతున్నాయి అన్నీ. సో ఇప్పుడు వేసేయచ్చు. ఇంకా
రైస్ వేసేసుకోవచ్చు.
మెల్లగా వేయాలి కదా.
అవును, చిందుతుంది, జాగ్రత్తగా.
వంట చేయడం ఈజీ అయిపోతుంది కదా.
ఈజీ. అవును, మనం ఇంతకు ముందు దమ్ బిర్యానీ చేయాలంటే అదొక పెద్ద ప్రాసెస్ లాగా అలా అనిపిస్తుంది కదా.
పెద్ద పని, పిండి కలుపుకొని దమ్ చేసి.
అవును, కానీ దీంట్లో చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు దమ్ బిర్యానీకి రెడీ చేసుకుందామండి. అక్కడ రైస్ అయిపోవచ్చింది కాబట్టి ఫస్ట్ మనం మ్యాగ్నేట్ చేసిన చికెన్ దీంట్లో అడుగున పెట్టేద్దాం.
కింద మొత్తం కిందనేనా?
కింద కింద మొత్తం కింద.
కానీ ఇట్లా చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఎంత ఈజీ అయిపోయింది కదా.
చాలా ఈజీ. ఓన్లీ మనం రైస్ ఒక్కటే హాఫ్ బాయిల్ చేసి పెట్టుకుంటున్నాం అంతే.
రైస్ ఒక్కటే పెట్టుకున్నాం.
మనకి 15 to 20 మినిట్స్లో కుక్ అయిపోతుంది బిర్యానీ. ఇంతకుముందు దమ్ బిర్యానీ చేయాలి అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది.
అమ్మో,
చుట్టూతా మనము మైదా పిండి పెట్టాలి, అట్లా చేయాలి కదా.
మైదా పిండి పెట్టి
కానీ దీంట్లో ఏంటంటే మనం మూత పెట్టామంటే ఆవిరి అనేది ఒక్కటి కూడా మనకి బయటికి పోదు.
బయటికి పోదు.
అందువల్ల ఏంటంటే బాగా దమ్ అవుతుంది అనమాట. అట్లా మనం పిండి పెట్టాలి అంత ప్రాసెస్ ఏం అవసరం లేదన్నమాట.
ఇప్పుడు స్ప్రెడ్ చేసాం కదా
చేసాం తర్వాత చిల్లీస్ వేయండి,
చిల్లీస్
కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా
కొద్దిగా, మళ్ళీ పైన కొంచెం ఉంచుకుందాం.
పైన వేసుకో. దీనిలో ఓన్లీ మనం మ్యాగ్నేట్ చేసేటప్పుడు మాత్రమే కొంచెం ఆయిల్ వేసామండి. ఇప్పుడు మనం రైస్ వేసేటప్పుడు కూడా ఓన్లీ పైన కొంచెం ఆయిల్ are నెయ్యి వేసుకుంటాం అంతే.
నెయ్యి వేద్దాం.
అంటే చాలా తక్కువ ఆయిల్తో కూడా దమ్ బిర్యానీ చేసుకోవచ్చు.
ఇది చేసుకోవచ్చు. మనము ఫ్రైడ్ ఆనియన్స్ వేద్దాం.
కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, మళ్ళీ లాస్ట్లో పైన కూడా కొంచెం వేసుకుందాం.
ఓకేనా? ఇంకా ఏమేయాలి అందులో?
ఇప్పుడు దీనిపైన రైస్ మనం లేయర్స్ వేసేసుకుందాం.
అయితే ఇప్పుడు మనం రైస్ గిన్నె దగ్గరికి వెళ్ళిపోదాం.
రైస్ గిన్నె చూడండి, రైస్
70% కుక్ అయిందా?
70% కుక్ అయిపోయింది. నేను ఇప్పుడు లేయర్స్ లాగా వేసేస్తున్నాను చూడండి.
దగ్గర చేస్తాం.
కానీ ఇంత పెద్ద గిన్నె ఇంత బరువు ఉంది కదా అసలు, బాగా అవుతుంది.
మనం ఒక లేయర్ కొంచెం కొత్తిమీర, పుదీనా వేద్దాము.
ఇంకేద్దామా? కొంచెం పుదీనా,
కొంచెం కొత్తిమీర, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం గీ వేయాలి.
స్పూన్ తీసుకుంటా. పడట్లేదు ఎంతగా.
చాలు. మనం కేజీ రైస్కి కేజీ కర్రీకి కేజీ రైస్ వేసాం కదండి, దీనిలో 1.5 కేజీ వరకు వస్తుంది మనకి.
కానీ
1.5 KG rice, 1.5 KG chicken, మొత్తం 3 కేజీస్ వరకు వస్తుందండి ఫుల్గా.
1.5 KG chicken. ఇది ఆపేస్తున్నా. ఆపేసి అది ఫిల్టర్ చేసేద్దామా? అది ఫిల్టర్ చేసేద్దాం.
లేయర్ కూడా వేసేసుకుందాం అన్నీ.
మళ్ళీ అన్నీ రిపీట్. కొత్తిమీర. ఇప్పుడు మనం మామూలుగా పెద్ద పెద్ద హండీలకి కూడా ఈ మధ్య అడుగు మాడుతుంది కదా అని చెప్పేసేసి దోశ పెనాలు అలాంటివి పెడతారు కదా, ఆ అడుగు మాడొద్దని చెప్పి. అందులో మందేమో పైగా స్టీల్ది.
యా,
సో అడుగు మాడడం కోసం మనం ఏమన్నా పెడుతున్నామా ఇప్పుడు?
దీనికి అట్లా ఏం అవసరం లేదండి. కింద బేస్ అనేది మనకి చాలా థిక్ ఉంటుంది. మనము అడుగున ప్లేట్ పెట్టడం కానీ, పైన మనము పిండి పెట్టడం కానీ అట్లాంటివి ఏమీ అవసరం ఉండదు. చాలా ఈజీగా బిర్యానీ చేసేసుకోవచ్చు అన్నమాట.
ఓ, కింద స్టీల్ గిన్నెలో కింద అసలు ఏం బేస్ లేకుండా నిజంగా వండరే.
లేకుండా. అవును,
అసలు ఎవరైనా చూడకుండా చెప్తే అసలు నమ్మరు కదా.
నమ్మరు నమ్మరు.
అడుక్కెళ్ళిపోతుందిలే.
కొంచెం పైన లెమన్ స్క్వీజ్ చేసుకుందాము.
సైడ్కి సైడ్ అటు నుంచి పెడతా.
ఇప్పుడు దీన్ని మూత పెట్టేసేద్దాం.
ఇప్పుడు కలర్
ఓ కలరా అక్కడక్కడ బ్యూటీ కోసం ఇది న్యాచురల్ కలర్ మళ్ళీ
అంతే, న్యాచురల్ కలర్ అండి ఇది. అంతే.
చూపి దగ్గర.
ఇప్పుడు మూత పెట్టేస్తున్నాం చూడండి.
ఇప్పుడు మనము దీన్ని మూత పెట్టేస్తున్నాం. అసలు దీనికి మైదా పిండి ఏం పెట్టే పని లేదు,
ఏమీ అవసరం మనకి ఆవిరి అనేది కూడా ఎక్కడ బయటికి రాదన్నమాట, లీక్ అవ్వదు మనకి.
లీక్ అవ్వదు అసలు.
ఈ రెడ్ మార్క్ ఉంది కదండి, ఈ రెడ్ మార్క్ అనేది మనకి ఇక్కడ 98 వరకు వచ్చే వరకు మనం సిమ్లో కుక్ చేసుకుంటాం అంతే. అక్కడికి రాగానే ఆఫ్ చేసేసుకోవటమే, అయ్యిందా లేదా అని చూసుకునేది కూడా అవసరం లేదు,
ఓకే, అవసరం లేదు. ఇక్కడ వరకు రాగానే ఆఫ్ చేసేయాలి ఇంకా అంతే.
ఆఫ్ చేసేసుకోవటం అంతే.
ఇప్పుడు మనం సిమ్లో పెట్టాలా?
సిమ్లో పెట్టుకుందాం.
స్టార్టింగ్ నుంచి సిమ్మే అవునా?
అంటే ఫస్ట్ కొంచెం ఇక్కడ వరకు హైలో పెడతామండి, అంటే ఇది రోస్టింగ్ విండో, ఇక్కడ వరకు హైలో పెడతాము, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సిమ్ అంతే.
సిమ్. ఇంకా వెలిగించేద్దాం మరి. స్టీల్ గిన్నెలో ఎవరైనా బిర్యానీ వండారంటారా ఇంతవరకు? కదా అసలు అల్యూమినియం కూడా ఎంత ఇంత లావి, మళ్ళా కింద పెడతారు, కింద నిప్పులు పెడతారు, ప్లేట్ మీద నిప్పులు పెడతారు.
అవును, కింద పెడతాము, అవును, పైన ప్లేట్, అవును. కానీ దీంట్లో ఆ ప్రాసెస్ ఏం అవసరం లేదండి. కానీ టేస్ట్ మాత్రం మనం కట్టెల పొయ్యి మీద వండితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే వస్తుంది అనమాట.
వండితే ఎలా ఉంటుందో. Wow, super.
అంత కింద అడుగు పట్టుకోవటం కానీ అట్లా ఏం ఉండదు దీంట్లో మనకి.
కానీ నేను ఇది మాత్రం చాలా అనుకున్నాను, ఇంత పెద్ద గిన్నెలో స్టీల్ గిన్నె ఒక్కసారన్నా ఎవరన్నా చికెన్ బిర్యానీస్ చేస్తే నేర్చుకోవాలి, మనం చెయ్యాలి ఇంట్లో అని.
అవును, సేమ్ మటన్ కూడా అలాగే అండి. ఫస్ట్ మనం మటన్ కర్రీ ఫస్ట్ కుక్ చేసిన తర్వాత కింద మనం ఇప్పుడు చికెన్ ఎట్లా వేస్తామో మటన్ అలా వేసేసి పైన హాఫ్ బాయిల్ రైస్ వేసేది.
రైస్ వేసేయాలి,
ఈజీ మటన్ బిర్యానీ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు
చాలా ఈజీ. కానీ ఇప్పుడు మీరు చెప్తుంటే ఇంత ఈజీనా అనిపిస్తుంది నాకు.
అంతే.
సరే ఇది అయ్యాక చూద్దాం అసలు ఎలా ఉంటుంది అని చెప్పేసి.
ఓకే, చూడండి మనకి రెడ్ మార్క్ 98కి వచ్చేసింది.
రాధిక 98కి వచ్చేసింది. ఇంకా ఇదిగో నేను ప్లేట్ పట్టుకొని రెడీగా ఉన్నా.
ఇప్పుడు ఆఫ్ చేసేస్తానండి నేను. అవునా, ఓకే, ఓపెన్ చేస్తున్నాను చూడండి.
అయితే ఇంకా
దమ్ బిర్యానీ లెస్ ఆయిల్తో.
వావ్, టట్టడా, మామూలుగా అవ్వలేదు అసలు. అసలు ఇలా స్మెల్ ఎంత బాగా వచ్చేసిందో కదా, అబ్బా గుమగుమలాడుతుంది, ఎంత బాగుందో. ఇప్పుడు సైడ్ నుంచి
చూడండి కలుపుతున్నాను,
వావ్, దీనికి ఇంకా బ్యూటీ ఏంటంటే హ్యాండిల్స్ కూడా వేడవ్వవు, చక్కగా పట్టుకొని ఇలా చేయొచ్చు.
వేడవ్వదు, గట్టిగా పట్టుకొని కలపచ్చు.
ఆహా, స్టీల్ గిన్నె మాడుతుంది అన్నాను కదా, ఒకసారి అడుగు చూపించవా ప్లీజ్.
అది
ఆహా, ఎంత బాగా అయిందో అసలు.
పీసెస్ చూసారా ఎలా రోస్ట్ అయ్యాయో.
సూపర్ అసలు.
కలిపేద్దామా మొత్తం ఒకసారి? కానీ మంచిగా రోస్ట్ అయ్యాయి నిజంగా.
నేను ఒక్క సైడ్ కలిపి పెడుతున్నాను, ఫస్ట్ మీరు టేస్ట్ చేయండి.
చూస్తుంటే ముందు తినేసేయాలనిపిస్తుంది. Wow super. నాకేనా ఫస్ట్ టేస్ట్?
ఫస్ట్ మీకే, మీరే టేస్ట్ చేయండి.
అయితే మనం రాయితా చేసాం కదా, రాయితా కూడా తెస్తాను. ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందంటే అసలు నిజంగా ఆగలేదు. ముక్కలు చూడు అసలు,
చూడండి ఎంత బాగా రోస్ట్ అయినాయో, ఎంత బాగా
అసలు స్మెల్ కూడా ఎంత బాగా. ఉత్తి బిర్యానీ ముందు తిని చూస్తాను నేను.
Less oil.
మూతి కాలుతున్నా ఆగలేకపోతున్నా. సూపర్.
చూడండి పీస్ ఎలా ఉడిగిపోయిందో.
పీస్ చూడండి ఎంత విడివిడిగా వచ్చేసింది బోన్ నుంచి. ఎంత బాగుంది తెలుసా అసలు తింటే, మెత్తగా ఉంది అసలు.
మెత్తగానే ఉంది.
సూపర్ అండి అసలు. స్టీల్ గిన్నెలో అడుగు అంటలేదు, పీసులన్నీ చక్కగా ఇలా వచ్చాయి. మనం పీసెస్ అన్నీ కిందే వేసాం కదా, అసలు ఎక్కడ తడి కూడా లేదు,
తడి లేదు, తడి ఉండదు. ప్లస్ ఆవిరి అనేది బయటికి వెళ్ళదు అనమాట.
తడి లేదు.
ఆ ఫ్లేవర్ అనేది ఎక్కడికి బయటికి వెళ్ళదు మనకి, మొత్తం దాని లోపలే ఉండిపోతుంది. ప్లస్ తక్కువ ఆయిల్తో పడుతుంది, కుక్ చేసుకోవచ్చు.
సూపర్ అసలు టేస్ట్.
మీరు రైతా కూడా అవసరం ఉండదు మేడం, ప్లెయిన్దే చాలా టేస్ట్ ఉంటుంది.
అవును.
మరి
ఒక పీస్ అయితే మీరు టేస్ట్ చేయండి.
పర్లేదు పర్లేదు.
సూపర్ అంటే సూపర్ అసలు, ఎక్స్ట్రాడినరీ. తెల్ల గిన్నెల్లో చేస్తే కూడా నాకు అడుగంటింది లాస్ట్ టైము. మందంగా ఉండే పాత్రలు అడుగున ఉంటాయి కదా, అవి నేను స్టవ్ మీద పెట్టి రకరకాలుగా మళ్ళీ కింద ఒక దోశలేసే పెనం ఉంటుంది కదా, అది పెట్టాను.
అవును, అది పెట్టి
అది పెట్టినా కూడా మాడింది, ఉడకలేదు, తడి తడిగా ఉంది. ఇందులో తడే లేదు అసలు, అసలు పొడి పొడిగా ఉంది.
తడి ఉండదు, అస్సలు ఉండదు, పొడి పొడిగా వస్తుంది.
ఇంకా మ్యారినేషన్లో కూడా ఎక్కువ ఆయిల్ వేయలేదు, ఓన్లీ 1 స్పూనే వేసింది అనమాట. మనం ఏదైతే పైనుంచి గీ వేసామో అదే. నేను మ్యారినేషన్లో ఆయిల్ లేదని చెప్పేసి పైనుంచి కొంచెం గీ కొద్దిగా వేసాను, ఎందుకంటే మరీ డ్రై డ్రైగా ఉంటే బాగోదు బిర్యానీ.
డ్రై డ్రైగా ఉంది. అవును, బిర్యానీ.
బిర్యానీ అంటే బిర్యానీలా తినాలి.
అవును అవును.
సూపర్ అసలు. పీసెస్ కూడా ఎంత ఈజీ,
ఆయిల్ బదులు కొంచెం గీ ఎక్కువ వేసుకున్నా పర్లేదు.
ఇదిగో బోన్ నుంచి ఇంత ఈజీగా వచ్చేస్తున్నాయి. చాలా మెత్తగా అయిపోయాయి, చాలా చాలా బాగుంది, సూపర్.
అవును.
మీరు కూడా ట్రై చేయండి. బిర్యానీని కాదు, AMCని.
మీరు కూడా మంచిగా AMC cookware కొనుక్కోండి. ఇలా టేస్టీ టేస్టీ బిర్యానీలు, మోమోసు, స్వీట్ రైస్లు, what not, ఏదైనా చేసుకోవచ్చు ఇంట్లో, అందరినీ మెప్పించవచ్చు. ట్రై చేయండి మీరు కూడా. ఓకే.
ఫర్దర్గా ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే AMC cookware నుంచి మేడంకి కాల్ చేయండి, మేడం చెప్తారు. లేదంటే నా నెంబర్ అయినా మేడం ఇస్తారు మీకు. మేము డైరెక్ట్గా ఇంటికి వచ్చి మీకు డెమో ఇస్తాము. ప్లస్ మీకు ఏం సెట్ కావాలనేది కూడా మేమే సజెషన్ చేసి చెప్తాము మీకు.
మీరు ఎక్కువ ఏది యూజ్ చేసుకుంటారో మీ యూసేజ్ని బట్టి మీకు ఎలాంటి ఇన్స్ట్రుమెంట్స్ అంటే మనం వాడుతున్నాం ఇప్పుడు ఇన్ని వెరైటీస్ యూజ్ చేసాం కదా, అందులో మీకు ఏది బెస్ట్, ఏదైతే అది ఎలా వాడాలో ఇంటికొచ్చి మీకు వండి చూపించి అప్పుడు నేర్పిస్తారు.
సజెషన్.
<laughs> అంతే కదా.
ఓకే, అవునవును.
Bye bye.
Bye madam.